అచ్చా. ఆ, సింగరేణి సంస్థలో కార్మిక సంఘాలకి ఎన్నికలు రేపు ఇరవై ఏడో తారీఖు మార్నింగ్ పొద్దున్న సెవెన్ సెవెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు మనకి ఎలక్షన్ జరుగుతాయి. అండ్ కౌంటింగ్ కూడా సేమ్ డే ఉంటుంది. సెవెన్ నుంచి తదుపరి రాత్రి ఒంటి గంట అయినా సేమ్ మిడ్ నైటే మనము రిజల్ట్స్ డిక్లేర్ చేస్తాము. సింగరేణిలో ప్రస్తుతం మనకు ముప్పై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మూడు మంది కార్మికులు ఈ యొక్క ఓటింగ్, ఈ ట్రేడ్ యూనియన్స్ కార్మిక సంఘాల ఎలక్షన్లు పాల్గ పాల్గొంటారు. దీనికి సంబంధించి మన సింగరేణిలో గుర్తింపు ఉన్న పదమూడు సంఘాలు పోటీ చేస్తున్నాయి. దీనిలో ఆ పదమూడు సంఘాలకు రేపు ఎలక్షన్ టైంలో కూడా పదమూడు మంది కూడా మనకు పోలింగ్ బూత్లో ఆ పదమూడు యూనియన్లకు సంబంధించిన ఆఫీసర్లు ఉంటారు. మనకు కావాల్సిన presiding officers, assistant presiding officers, election assistants వీళ్ళందరూ, మన పోలీస్ ఆఫీసర్సు, ప్లస్ మనకు deputy central labour commissioner Hyderabad వాళ్ళు కూడా మనకి కొత్తగూడెంలో విచ్చేసి ఉన్నారు. వాళ్ళు కూడా ఈరోజు రామగుండము, గోదావరిఖని, మందమర్రి, శ్రీరాంపూర్, బెల్లంపల్లి, రామగుండము, భూపాలపల్లి ఆ ఏరియాస్ అన్ని చూసుకొని ఈరోజు వస్తున్నారు. అలాగే మనకు బెంగళూరు నుంచి సంపత్ కుమార్ గారు అని నోడల్ ఆఫీసర్, చీఫ్ కోఆర్డినేటర్గా సెంట్రల్ లేబర్ కమిషనర్ నుంచి వచ్చి ఉన్నారు. అండ్ ఈ ఎలక్షన్కి సంబంధించి మనం ఎనభై నాలుగు పోలింగ్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎనభై నాలుగు పోలింగ్ సెంటర్లో మనకు రెవెన్యూ సిబ్బంది, మనకు ఇది రిటర్నింగ్ ఆఫీసర్ కానీ, presiding officers, assistant presiding officer వీళ్ళందరూ మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆయా జిల్లా కలెక్టర్లు మనకు ఇప్పటికే ఆ లిస్ట్ ఇచ్చేశారు. వీళ్ళందరికి సంబంధించి కూడా మనకు ఆ లిస్ట్ వచ్చేసింది. వీళ్ళకు ట్రైనింగ్ కూడా ఇచ్చేసినాము. అలాగే పోలీసు అన్ని జిల్లాల పోలీస్ కమిషనర్స్ కానీ డిస్టిక్ మనకు ఎస్పీస్తో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా మన ఏరియాలో ఆ పోలింగ్ బూత్ ద్వారా కావాల్సిన కావాల్సిన మొత్తము సదుపాయాల్ని మనము కంపెనీ తరఫు నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కో సెంటర్లో మనకి ఒక సెక్టార్ ఆఫీసర్గా ఎస్ఐ లెవెల్ ఆఫీసర్ని, కొన్ని చోట మన ఏసీపీలని అండ్ సిఎల్ని కూడా డిప్లాయ్ చేసి ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనము శ్రీరాంపూర్ ఏరియా చూస్తే ఒక నూట నలభై యాభై నూట నలభై మంది నూట యాభై మంది పోలీస్ సిబ్బంది ఉన్నారు. అట్లా అన్ని ఆరు జిల్లాల్లో ఎనభై నాలుగు పోలీ పోలింగ్ కౌంటర్లో కనుక చూస్తే మనము దాదాపుగా ఒక ఐదు వందల మంది పోలీసు వాళ్ళు, ఒక ఐదు వందల మంది మన రెవెన్యూ సిబ్బంది, మొత్తం వెయ్యి మంది ఉంటారు. అలాగే సెంట్రల్ లేబర్ డిపార్ట్మెంట్ నుంచి ఒక డెబ్బై ఎనిమిది మంది వాళ్ళు విచ్చేసి ఉన్నారు. అలాగే సింగరేణి సంస్థ నుంచి కూడా మనం అందరూ జిఎం పర్సనల్ ఐఆర్పిఎంను ఒక నోడల్ ఆఫీసర్గా చేశాము. ఇప్పుడు సిపిపి గారు ఉన్నారు. అందరూ జిఎంను ఆల్ the area area జిఎంను responsible చేశాము. అలాగే అన్ని మూడు రీజన్లు అంట మనకు కొత్తగూడెం రీజన్ ఒక సీనియర్ జిఎం పెట్టాము. అలాగే రామగుండం రీజన్కి ఒక సీనియర్ జిఎం పెట్టాము. బెల్లంపల్లి రీజన్కి ఒక సీనియర్ జిఎం పెట్టాము. అట్లా ఏ విధంగా ఎలాంటి లోటుపాటు లొసుగులు లేకుండా ఈ ఎలక్షన్ని మంచిగా పకడ్బందీగా ఒక సుహృద్భావ వాతావరణంలో ఎలాంటి చిన్నపాటి సంఘటనలు కూడా జరగకుండా అన్ని ఏర్పాటు చేశాము. పోలింగ్ బూత్ ద్వారా కూడా ఒక రెండు వందల మీటర్ ద్వారంలో ఎవరు రాకుండా చేశాము. అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరుగుతుంది. జనాలు గుడిమి గుమి కూడకుండా ఆ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఈ మన కార్మికులు కూడా కార్మికులు కూడా మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ దాకా వాళ్ళు ఆయా షిఫ్ట్లో కూడా రేపు పనిచేస్తుంటారు వాళ్ళు. అయినా కొన్నిసార్లు అండర్ గ్రౌండ్ నుంచి ముందే పంపించడము, వాళ్ళు ఓటింగ్కి సహకరించడం అలాంటివి కూడా మొత్తము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అండ్ మనకు చీఫ్ మెడికల్ ఆఫీసర్ కూడా మనము డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆయా సెంటర్లో కూడా ఒక అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయాలని అండ్ నీటి సదుపాయం కూడా బదిలీ మన ఏర్పాటు చేయాలని, కొన్ని చోట్ల ఎండ కనుక ఉంటే శామ్యాలు ఏర్పాటు చేయాలని, ఈ విధంగా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క చెక్ లిస్ట్ పెట్టుకొని మనం ఏ ఏర్పాటు చేస్తాము, మనం జనరల్ ఎలక్షన్స్కి ఏ పార్టీ ఏర్పాటు చేస్తామో అదే విధంగా ఇంకా గొప్పగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా రేపు జరిగే ఎలక్షన్లు ప్రశాంతంగా జరుగుతాయని కావాల్సిన అన్ని చర్యలు చేపట్టడం జరిగింది. ఈ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడానికి management, deputy central labour commissioners, ఆయా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు అందరూ కోఆర్డినేషన్తో పనిచేసి పనిచేసి.
మొత్తం అందరికీ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.